పోటీ చేశారు.
హ్మ్.
అక్కడికి ఇంక రాజకీయాలు స్టాప్ చేసేసారా? అప్పటి అనుభవం ఏంటి? ఎలా అనిపించింది టికెట్ రావటం, పోటీ చేయటం?
అబ్బా! చాలా అండి. ఎంత గొప్ప విషయం అండి.
హ్మ్.
రాజోల్లో పుట్టి 7th discontinue చేసి, సీఎం కాన్వాయ్ మీద నుంచుని, సీఎం గారు మాట్లాడుతుంటే పక్కన నేను నుంచుని, నా జనాలతో నేను మాట్లాడి, నేను ఇట్లా ఇట్లా చేతులు ఊపడం అనేది అసలు డ్రీమ్ సార్ అసలు.
<laughs> ఓకే. ఓకే. అంటే మీరే మీరు ఒకసారి గిల్లుకొని చూసుకున్నారు నేనేనని.
అప్పుడు ఆహ్, కిరణ్ కుమార్ రెడ్డి గారు చాలా సపోర్ట్ చేశారు సార్.
అవును.
ఆడపిల్లని ఇండస్ట్రీ నుంచి వచ్చానని చెప్పి చాలా, అంటే అప్పుడే పుట్టిన పార్టీ సార్.
హ్మ్. రైట్. రైట్. అవును.
క్యాడర్ కూడా లేదు.
లేదు. అప్పుడు సిట్యుయేషన్ కూడా డిఫరెంట్ కదా!
సిట్యుయేషన్ కూడా అవును సార్.
డివిజన్ అయింది స్టేటు.
డిఫరెంట్‌గా అయిపోయింది గానీ, నాకక్కడ 4000 చిల్లర ఓట్లేసిన అభిమానులు ఉన్నారు సార్.
ఓకే. గ్రేట్. గ్రేట్. మీ ఓట్ బ్యాంక్ మీకుంది.
ఆహ్, నా ఓటు బ్యాంక్ నాకుంది సార్.
రాజోల్‌లో. మీరు పుట్టిన ఊర్లో మీ ఓట్ బ్యాంక్ ఉంది.
నాకు లేదు సార్. నేను మండపేటలో పోటీ చేశాను సార్.
మండపేటలో. ఓకే.
హ్మ్.
హ్మ్.
రాజోలొచ్చి రిజర్వ్ సార్.
అదే. ఓకే. అవును.
ఆ!
ఎస్సీ రిజర్వ్డ్.
అందుకని అవునండి.
రాపాక వరప్రసాద్ గారు అప్పుడు కంటెస్ట్ చేశారు.
అప్పుడు పవన్ కళ్యాణ్ గారు గెలిచారు గదా!
కరెక్ట్. అవును.
లాస్ట్ ఎలక్షన్‌లో.
అవును.
అది ఓన్లీ సీట్ మా ఊరిదే.
హ్మ్. Single seat.
Single seat.
అవును.
ఆ సీట్ లక్.
ఓకే.
ఇప్పుడు ఇన్ని సీట్లు కొట్టుకొస్తారు ఆయన.
<chuckles> మరి ఆ తర్వాత మీరు ఏ పార్టీకి కనెక్ట్ అవ్వలేదా? మరి ఇంట్రెస్ట్ లేదా పాలిటిక్స్?
లేదు సార్.
హ్మ్.
జగనన్న వాళ్ళు పిలిచారు. వెళ్ళి వైసీపీ వాళ్ళు అప్పుడండి.
వైసీపీ వాళ్ళు. పిలుపొచ్చింది వైసీపీ నుంచి. అంటే 2019లో.
ఆ! అప్పుడు.
హ్మ్.
అప్పుడు నేను కొంచెం నేను గుండు చేయించుకున్నాను. అప్పుడప్పుడే హెయిర్ వస్తూ ఉండింది.
ఓహోహో!
ఆ టైంలో అన్నమాట.
ఓకే.
అప్పుడు ఎలక్షన్‌లో. ఈ ఎలక్షన్ కాకుండా బిఫోర్ ఎలక్షన్‌లో.
హ్మ్.
తర్వాత అన్న మళ్ళీ ఇంకొక మీటింగ్‌కి పిలిచినప్పుడు నేను అందుకోలేకపోయాను. తర్వాత అలా అలా మిస్ అయింది.
ఓకే.
తర్వాత అంతకుముందు సమైక్యాంధ్రలో ఉన్నాను.
హ్మ్. హ్మ్.
తర్వాత నేను ఇంకా చెప్పాను కదా సార్, నా మైండ్ సెట్ మారిపోయింది.
అవును. ఓహో!
ఇంక మళ్ళీ జనాల్లోకి వెళ్ళాలి అనుకుంటే గనక 100% డెడికేషన్‌తో వెళ్ళాలి సార్.
హ్మ్. ఓకే. వెళ్తే ఏ పార్టీలోకి వెళ్తారు?
ఇంకా నేనేం అనుకోలేదు సార్.
హ్మ్.
ఏం అనుకోలేదు.
ఓకే. ఎందుకంటే